జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయం అహం భజే. భక్త మహాశయులందరికీ కూడా గురు జై గురుదత్త. ముఖ్యంగా అంశం ఏంటంటే, వివాహం చేసేటటువంటి సమయంలో మీ పిల్లలకు కానీ మీ కుటుంబంలో ఉండే ఎవరికైనా బంధువులలో కానీ వివాహం చేసేటటువంటి సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒక అబ్బాయికి ఒక అమ్మాయిని ఏ విధంగా మనం ఎంపిక చేయాలి, ఒక అమ్మాయికి ఒక అబ్బాయిని ఏ విధంగా మనం చూసుకోవాలనేటువంటి అంశం చాలా మందిలో ఉంటుందన్నమాట. సో దాంట్లో ఏమిటంటే, అన్నిటికంటే జీవితంలో ముఖ్యమైనది ఏంటిది, మనకు తెలిసి కానీ తెలియదు కానీ భగవంతుడు మన జన్మ ప్రసాదిస్తాడు. కానీ తెలిసి చేసుకునేది జీవితంలో అత్యంత ప్రధానమైనది ఏమైనా ఉన్నదంటే అది వివాహం అని చెప్తారు పెద్దలు. ఈ వివాహ సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ జాగ్రత్తలో మొదటి ఏంటంటే, ఒక వ్యక్తికి, ఒక అబ్బాయికి లేదా ఒక అమ్మాయికి మనం వివాహం చేస్తున్నామంటే ముఖ్యంగా ఒక మహాత్ముని దర్శనం చేసుకొని ఆ అమ్మాయిని లేదా ఆ అబ్బాయిని వారి దగ్గరికి తీసుకెళ్ళి, ఇతనికి ఇప్పుడు మేము వివాహం చేయాలి అనుకుంటున్నాము, ఈ సమయము సరైనదైనా కాదా, అంటే ఈ అబ్బాయికి లేదా ఈ అమ్మాయికి ఇప్పుడు మనం వివాహం చేయడానికి ఇప్పుడు చేయవచ్చునా లేదా అనే విధంగా ఒక ప్రశ్న రూపకంగా మహాత్ముల దగ్గర ముందు వారిని తీసుకెళ్ళి మనం చూపెట్టేసి వారిని మనం తెలుసుకోవాల్సిన అంశం ఎంతైనా ఉంటుంది. అప్పుడు వారి యొక్క తపోశక్తి ద్వారా ఎవరైతే మన మహాత్ముల దగ్గర తీసుకెళ్ళామో వారు వారి యొక్క తపోశక్తి ద్వారా వారు ఏం చేస్తారంటే వాళ్ళ వయసును, వాళ్ళ యొక్క జాతకాన్ని పరిశీలన చేసి ఇది వివాహానికి యోగ్యమైన సమయము, లేదా ఈ యొక్క సంవత్సరం తర్వాత చేయండి, లేదా ఒక రెండు సంవత్సరాల తర్వాత చేయండి, వాళ్ళ యొక్క తపోబలంతో వాళ్ళ యొక్క జాతకాన్ని పరిశీలించి లేదా వాళ్ళ యొక్క మనోనేత్రంతో దాన్ని చూసుకొని మనకు చెప్తా ఉంటారు. అలాంటి తర్వాత వాళ్ళ యొక్క స్థితిగతులపైన, అంటే వాళ్ళ యొక్క పేర్లపైన కానీ జాతకాలపైన కానీ ఎలాంటి గ్రహచారం ఉన్నది, ఇప్పుడు అనుకూలంగా ఉందా లేదా, వాళ్ళ బలం ఏ రకంగా ఉందో తెలుసుకోవాలి. తర్వాత ఏం చేస్తాం, పెళ్లి చూపులు చూసిన తర్వాత చాలా అవసరం ఇది. ఒక అబ్బాయి లేదా ఒక అమ్మాయిని మనం పెళ్లి చూపులు చూసిన తర్వాత ఆ అమ్మాయిని చేసుకుంటే బాగుంటుందా లేదా, ఈ అబ్బాయిని మేము చేసుకుంటే బాగుంటుందా లేదా, లేదా ఈ అమ్మాయిని మేము వివాహం చేసుకుంటే మాకు ఇల్లు మా ఎదుగుతుందా లేదా, అంటే దాన్ని ఏమంటారు, అడుగుణం అంటారు. ఎందుకంటే చెప్తా ఉంటారు శాస్త్రం, ఒక ఆడపిల్ల అడుగు కానీ, ఒక గోవు అడుగు కానీ, ఇంటికొచ్చి ఒక మనకు శునకం లాంటి అడుగు కానీ, ఒక అడుగు అని అడుగుణం తెలుసుకోవాలి అంటారు పెద్దలు. ఆ అడుగుణాన్ని మహాత్ముల ద్వారా ముందు మనం తెలుసుకోవాలి. ఆ అడుగుణం ఏ విధంగా తెలుస్తుంటే మహాత్ములకే సాధ్యమవుతుంది, దానికి అందరికీ కూడా తెలియదు. అది వేదాలు అల్లు వేసిన వాళ్ళకి కానీ, మేము తపోనదులము మేము ఇచ్చేసిన వారిని చెప్పే వాళ్ళకు కూడా కాదు. అది కేవలం మంత్రబలం ఉన్న వాళ్ళకు మాత్రమే అదొక ప్రశ్నశాస్త్ర ప్రకారంగా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. శాస్త్రంలో చాలా లోతైన అధ్యయనం చేసి నిత్యము నిష్ఠాగరిష్ఠులై భగవంతుని దగ్గర నిత్యము ఆరాధన చేసేటువంటి మహాత్ములకు దాని యొక్క అంశం తెలిసి ఉంటుంది. కాబట్టి ఒక అమ్మాయిని లేదా అబ్బాయిని చూసిన తర్వాత వారి దగ్గరికి వెళ్ళి, ఈ అమ్మాయిని మేము చూసాము, ఈ అమ్మాయిని వివాహం చేసుకుంటే బాగుంటుందా లేదా, లేదా ఈ అబ్బాయిని మేము వివాహం చేసుకుందాం అనుకుంటున్నాము, ఆ అబ్బాయిని చేసుకుంటే మాకు బాగుంటుందా లేదా అని ఒక ప్రశ్న రూపకంగా అడగాలి. వాళ్ళు ఏం చేస్తారు, ఆ మహాత్ములు ఒక ప్రశ్న రూపకంగా మనం అడిగినప్పుడు దానికి శాస్త్రరీత్యా రెండు మూడు మార్గాలు ఉంటాయి. ఆ మార్గాన్ని అనుసరించి ఈ అబ్బాయిని లేదా ఈ అమ్మాయిని, ఈ అబ్బాయి లేదా ఈ అమ్మాయి వివాహం చేసుకుంటే వారి జీవితం ఏ విధంగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుందా లేదా అనేది ఒక ప్రశ్న ఉంటుంది అన్నమాట. ఆ ప్రశ్నశాస్త్ర ప్రకారంగా వారు సాధ్యమైనంత వరకు వాళ్ళ తపోనిష్ట ద్వారా దాన్ని తెలుసుకుంటారు. తెలుసుకొని వాళ్ళు మనకు యోగ్యంగా ఉన్నది అని అంటే తప్పనిసరిగా మీరు చేసుకోవచ్చు అని చెప్తారు.
లేదా ఈ అమ్మాయి నీకు పనిచేయదు నాయనా, వేరే సంబంధం చూడండి అని చెప్తారు. వాళ్ళ మాటను ఖచ్చితంగా గౌరవించాలి. అలా గౌరవించి మనం ముందుకెళ్ళినప్పుడు ఏమంటుందంటే అలా వాళ్ళ ద్వారా ఆజ్ఞ ద్వారా తీసుకున్నప్పుడు మనకు అనుకూలమైనటువంటి జీవనం కొనసాగుతుంటుంది. ఎందుకంటే జీవితంలో వివాహం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్నత స్థితిని ఇస్తుంది. కొంతమంది జీవితాలు కిందికి పడేస్తుంది. అలా కింద పడకుండా ప్రతి ఒక్కరు ఉన్నతమైన స్థాయిలో ఎదగాలనేదే మా యొక్క సంకల్పం. ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క జీవనంలో, ఎందుకంటే వివాహం అనేది సృష్టికి మూలం, సృష్టికి మొదటి మెట్టులాగా జరుగుతూ ఉంటుంది. ఈ ప్రకృతిలో ఒక సంతానం జరగాలి, ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తులు మనకు సమాజానికి అవసరం ఉన్నటువంటి వ్యక్తులు రావాలంటే దానికి ప్రధానమైనది వివాహము అనేది చెప్తుంది సనాతన ధర్మం. ఆ వివాహాన్ని మనం పెద్దల ద్వారా, మహాత్ముల ద్వారా, మహాత్ముల నిర్ణయాన్ని మనం స్వీకరిస్తూ, వాళ్ళ నిర్ణయాన్ని మనం గౌరవిస్తూ వారి యొక్క అనుగ్రహం ద్వారా స్వీకరించడం చాలా అవసరం. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. అయితే వివాహ సమయంలో చాలామంది ఏం చేస్తారు, వాళ్ళ జాతక పరిశీలన అనేది చేస్తూ ఉంటారు. కొంతమందికి ఆ జాతకరీత్యా కలుస్తాయి, కొంతమందికి కలవయి. ముఖ్యమైనది ఏంటంటే జాతకరీత్యా కలిసినటువంటి వాళ్ళని మనం వివాహం చేసుకోవాలి. కలవని వారిని మనం విడిచి విసర్జించడం బెటర్, అంటే వదిలేయడం అనేది చాలా మంచిది. అలాగే జాతకాలు కలవడం చేసుకుంటే జీవితంలో ఏదో రకమైనటువంటి ఇబ్బందులు, సంతానంతోనా, లేకపోతే వాళ్ళ ఆరోగ్యాలతోనా, లేకపోతే వాళ్ళ యొక్క జీవన మడగల ఏదో రకమైనటువంటి సమస్యలు తప్పనిసరి ఎన్నో కొన్ని సంవత్సరాల తర్వాత స్టార్ట్ అవుతూ ఉంటాయి. తర్వాత మనం గుర్తించలేం. అదేవిధంగా వివాహం వాళ్ళిద్దరికీ పొంతన, జాతక పొంతన జరిగిన తర్వాత వాళ్ళకి ఎక్కడైతే మనం మహాత్ముల యొక్క దర్శనం చేసి వాళ్ళను మనం ఇచ్చేస్తామో వారి యొక్క సన్నిధిలో చాలా ఇంపార్టెంట్ అంశం ఏంటంటే వాళ్ళ పెళ్లి పత్రికలు రాస్తూ ఉంటారు. జాతకాలు చూసి జాతకాలు కలిసిన తర్వాత ఆ పెళ్లి పత్రిక రాయడం అనేది కూడా మహాత్ముల యొక్క సన్నిధిలో రాయాలి. ఇది చాలామంది దీన్ని విడిచిపెడుతున్నారు. ఎందుకంటే సంబంధాలు చూడడం, చేయడం, వల్ల నచ్చిన దగ్గర మనకు వివాహాలు చేయడం, నచ్చిన విధమైనటువంటి వాళ్ళతో మనం పత్రికలు రాపేయడం, అలా కాకుండా ఒక మంచి క్షేత్రములో లేదా ఒక మహాత్ముని యొక్క ఆశ్రమంలో, మహాత్ముల యొక్క సన్నిధిలో మనం ఏం చేయాలో వాళ్ళిద్దరి జాతకాలను పరిశీలన చేసేసి అమ్మాయి అబ్బాయి సైడ్ ఉన్నటువంటి బంధువులు అందరూ కూడా, తల్లిదండ్రులు పెద్దలందరూ కూడా వెళ్ళి వారి యొక్క సమక్షంలో మనం వివాహ పత్రిక అనేది రాయాలి. అది చాలా ఇంపార్టెంట్. ఎందుకు మహాత్ముల సన్నిధిలో రాయడం అంటే ఒక తల్లిదండ్రి ఒక జత ఏకమైతుంది, వాళ్ళ ఒక భార్యాభర్తలుగా ఒక బంధం ఏర్పడుతుంది అనడానికి చాలా సృష్టి యొక్క రహస్యం అనేది ఉంటుంది. ఆ సృష్టి రహస్యానికి అది తొలిమెట్టు అవుతుంది. కాబట్టి ఒక మంచి సంతానం రావడానికి, లోక కళ్యాణం జరగడానికి, ఒక మహాత్ముడు రావడానికి ఒక అవకాశంలాగా ఉంటుంది. కాబట్టి ఆ స్థితిని మహాత్ముని యొక్క సందర్భంలో సన్నిధిలో మనం చేసినట్టుంటే వారికి ఒక ఉన్నతమైనటువంటి ఒక మంచి మార్గం దొరుకుతుంది. వాళ్ళ తపోబలం ద్వారా వాళ్ళ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసలో కూడా ఒక మంచి కాస్మెటిక్ పవర్ అనేది ఉంటుంది ఆ ఏరియాలో వాళ్ళ యొక్క సన్నిధిలో. లేదు మీకు అవకాశం ఉంది, ఆ మహాత్ములనే మీ సన్నిధికి తెప్పియండి. అట్లా సాధ్యమైనంత వరకు రారు. అట్లా వచ్చేటటువంటి అవకాశం మీ ఇల్లు అంత శుభ్రంగా, మీ హృదయాలంత పవిత్రంగా ఉంటే అది భగవంతుని యొక్క ఆజ్ఞ ద్వారా మహాత్ములు కూడా మీ దగ్గరికి రావడం జరుగుతుంది. అలాంటి సందర్భం ఏర్పాటు చేసుకొని మహాత్ముల యొక్క సన్నిధిలో తప్పనిసరిగా మనం పెళ్లి పత్రిక రాయాలి. అంటే మంచి తపోనిధులైనటువంటి వారిని వాళ్ళ యొక్క సన్నిధిలో మనం పెళ్లి పత్రిక రాసుకొని మనం ఆ వివాహాన్ని నిశ్చయం చేసుకునే ప్రయత్నం చేయాలి. తర్వాత వివాహ సందడి ఇంటిలో మొదలైన తర్వాత, అంటే వివాహానికి సంబంధించినటువంటి అంశాలు ఇంటి లోపల మొదలైన తర్వాత ముఖ్యంగా ప్రతి ఒక్కరి ఇంటి లోపల, అమ్మాయి ఇంట్లో కానీ అబ్బాయి ఇంట్లో కానీ ఎలాంటి నాన్ వెజ్ కార్యక్రమాలు రారాదు. అది చాలా ఇంపార్టెంట్. చాలామంది వివాహాలు చేసేటప్పుడు ఏం చేస్తున్నారు, చాలామంది గొర్రెలను మేకలను కోయడం చేయడం అట్లాంటివి చాలా చేస్తున్నారు. ఒక వివాహం జరుగుతుంది అంటే అక్కడ చాలామంది దేవతలు ఆహ్వానితులై ఉంటారు. కానీ అలాంటి ప్రాంతంలో మనం ఎప్పుడు కూడా ఈ కటింగ్ పద్ధతి అనేది బంద్ చేయాలి. అంటే ఏదైతే జీవహింస చేస్తున్నామో జీవహింసను తప్పనిసరిగా మనం నిషేధించేటటువంటి ప్రయత్నం చేయాలి, చాలా అవసరం. ముఖ్యంగా వివాహం చేసేటటువంటి ఇంటి లోపల వివాహం ఒక రెండు రోజులు లేదా మూడు రోజుల ముందు వివాహం జరుగుతుందంటే ఆ ఇంటి లోపల తప్పనిసరిగా ఏం చేయాలంటే లలితా సహస్రనామాలు పారాయణం చేపియాలి. అమ్మవారి యొక్క చాలామంది గౌరీ పూజను చేస్తారు. ఆ గౌరీ పూజ చేయడం ప్రస్తుతం ఉన్నది, నడుస్తున్నది. గౌరీ పూజ చేస్తూ లలితా సహస్రనామాలు ఇద్దరు బ్రాహ్మణులతోట లేకపోతే సువంగములతోట ఓ పదకొండు మంది బ్రాహ్మణులు పిలిచి కానీ లేదా మీ శక్తిని కొలది ఎంతమందినైనా సరే పిలుచుకొని ఆడ లలితా సహస్రనామ పారాయణం, లలితా సహస్రనామావళి పారాయణం తప్పనిసరిగా చేసుకుంటూ విష్ణు సహస్రనామాలు లలిత సహస్రనామాలు ప్రతి ఒక్కరి ఇంటి లోపల జరగాలి. అమ్మాయి ఇంటిలో జరగాలి, అబ్బాయి ఇంటిలో జరగాలి. అలా చేసినట్టయితే వాళ్లకు ఆ యొక్క ఇంటి లోపల స్త్రీ యొక్క మాంగళ్య బలం పెరుగుతుంది, పురుషునికి ఆయుష్ పెరుగుతుంది. ఎందుకు ఇప్పుడు ఒక అబ్బాయి ఇంట్లో నామరామం భగవంతుని యొక్క నామాలు, అమ్మవారి నామం, విష్ణు సహస్రనామాలు పారాయణం చేసినట్టుంటే ఆ వివాహం చేసుకున్నటువంటి ద్వారా చాలామంది ఆయుష్ తక్కువ ఉన్న వాళ్ళకు మహాత్ములు ఏం చెప్తారంటే ఆ ఎవరైతే మాంగళ్య బలం ఎక్కువ ఉన్నటువంటి స్త్రీతో వివాహం చేసుకోవాలని చెప్తారు. అలా చేసినట్టయితే ఏమవుతుంది, ఆ అబ్బాయి యొక్క ఆయుష్ మనకు పెరుగుతుంది. ఎన్నో శాస్త్రాలు ఉన్నాయి, పురాణాలలో మనకు అలాంటి కథలు ఎన్నో ఉన్నాయి. ఒక అల్పాయుష్యుడైనటువంటి ఒక వ్యక్తికి అతని యొక్క ఆయుష్ పెరగాలంటే ఏం చేయాలి, మాంగళ్య బలం గట్టిగా ఉండేటువంటి అమ్మాయితో వివాహం చేయాలని చెప్తారు. ఆ మాంగళ్య బలం ఏ రకంగా పెరుగుతుంది అని అంటే అమ్మవారి యొక్క నామాల శక్తితో పెరుగుతుంది. అమ్మవారికి మనది మనం దత్తం తీసుకునేటువంటి ప్రయత్నంలో పెరుగుతుంది. కాబట్టి ఎక్కడ ఏ ఇంటిలో వివాహం జరుగుతున్నా వివాహానికి చేయడానికి ఒక వారం రోజుల ముందు కానీ రెండు రోజుల ముందు కానీ తప్పనిసరిగా ఇంటి లోపల శాస్త్రోక్తంగా నియమ నిబంధనలతో విఘ్నులైన వారితో దానికి సంబంధించిన అంశాన్ని తెలిసిన వారితో విష్ణు సహస్రనామం లలితా సహస్రనామం తప్పనిసరిగా పారాయణం చేపియాలి. చేపించిన తర్వాత వివాహ కార్యక్రమంలో ముందుకు తీసుకెళ్ళాలి. తర్వాత వివాహం చేసేటటువంటి సమయంలో కూడా సాధ్యమైనంత వరకు ఏం చేస్తున్నారు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాలంలో ఏవో ఫంక్షన్ హాల్ చేయడం, పెద్ద పెద్ద హోటళ్ళలో పెళ్లి చేయడం అట్లా చేస్తున్నారు. అది చేయడం తప్పని కాదు, కాకపోతే ధర్మం ఏం చెప్తుంది అంటే వివాహం ఎప్పుడైనా కూడా స్వగృహంలో చేయాలి, లేదంటే ఏదైనా దేవస్థానంలో చేయాలి. ఇప్పుడు ఇంట్లో చేయడానికి మనకు వీలు లేదు, ఇల్లు చిన్నగా ఉన్నది, వేరే రకంగా ఉన్నది. అప్పుడు ఏం చేయాలి, తప్పనిసరిగా దేవాలయంలో వివాహం చేయండి. నువ్వు ఫంక్షన్ చేస్తావు, తర్వాత నువ్వు విందు చేసేది ఏదైనా చేసే టైంలో మీరు ఫంక్షన్ హాల్లో చేయండి. ఏదైనా పెద్ద పెద్ద కార్యక్రమం చేయడం బయట చేయండి, లేదంటే ఆశ్రమాల్లో చేయండి, మహాత్ముల యొక్క సన్నిధిలో వివాహం చేయండి. ఏదైతే మనం ఆలయంలో కానీ ఆశ్రమంలో కానీ వివాహం జరిగినట్టుంటే ఆ దంపతులు కలకాలం చిర మంచి ఆనందదాయకమైన జీవనం, వాళ్ళ కలిగేటువంటి సంతానం లోక కళ్యాణకారకమైన సంతానం తప్పనిసరి భగవంతుడు వాళ్ళకి ఇస్తాడు. ఇది చాలా ఇంపార్టెంట్ అంశం. ఎప్పుడు ఎక్కడ మనం ఇది చేసినా కూడా వివాహం అనేది సాధ్యమైనంత వరకు దేవాలయంలో కానీ లేదా ఆశ్రమాలలో కానీ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అలా చేయడం వల్ల వాళ్ళ యొక్క ఉన్నత స్థితి అనేది తప్పనిసరి మంచి స్థాయికి వెళ్తుంది. వాళ్ళు మంచి ఉన్నతమైన సంతానాన్ని పొందడానికి, వారి సంసార జీవితంలో మహోన్నతులుగా ఎదగడానికి అది పనిచేస్తుంటుంది. కాబట్టి ఈ అంశాన్ని అందరూ కూడా గుర్తించాలి. అయితే ముఖ్యమైన అంశం ఏంటంటే వివాహం చేసేటటువంటి సమయంలో స్త్రీమూర్తులకు పేర్లు అనేటివి మార్పిడి చేయబడుతుంది. ఎందుకంటే జాతకరీత్యా కలవకపోతే అమ్మాయిల పేర్లు చేంజ్ చేస్తారు.
అదేవిధంగా అమ్మాయిలకు ఉండేటువంటి పేర్లలో ముఖ్యంగా నదులకు సంబంధించి, మనకు వృక్షాలకు సంబంధించి, నక్షత్రాలకు సంబంధించి, పర్వతాలకు సంబంధించినటువంటి పేర్లు ఉండరాదు. ఉదాహరణకి ఏంటంటే గంగా, గోదావరి, కృష్ణ ఇట్లాంటి పేర్లు అమ్మాయిలకు చాలామందికి ఉంటాయి. కావేరి, తుంగభద్ర ఇట్లాంటి నేమ్స్ ఉన్న వాళ్ళు ఏమవుతుందంటే వాళ్ళ జీవితంలో ఎదగలేరు. తప్ప తప్పనిసరిగా ఈ నదులకు సంబంధించినటువంటి పేర్లు కానీ, పర్వతాలకు సంబంధించిన పేర్లు కానీ, వృక్షాలకు సంబంధించిన పేర్లు కానీ, నక్షత్రాలకు సంబంధించిన పేర్లు కానీ స్త్రీమూర్తులకు ఉండరాదు. ఏ ఇంటిలో నక్షత్రానికి సంబంధించిన స్త్రీ, ఉదాహరణకు అశ్విని అనేది ఒక నక్షత్రం పేరు, భరణి అనేది ఒక నక్షత్రం పేరు, కృత్తిక అనేది ఒక నక్షత్రం పేరు. ఇలాంటి పేర్లు కనుక స్త్రీమూర్తులకు ఉండి వాళ్ళని కనుక వివాహం చేసుకుంటే అలాంటి ఆ సంసారంలో ఎదుగుదల ఉండదు. అది ఎందుకంటే అది ప్రకృతి ఇచ్చినటువంటి ధర్మం. చాలామందికి తెలియదు. ఈ అంశాన్ని తెలుసుకోవాలి. ఈ అంశాలని తెలియాలంటే ఒక మహాత్ముని మనం ఆశ్రయించి ఉండాలి. ప్రతి ఒక్క కుటుంబం ఒక సద్గురువును, ఒక మహాత్ముని, ఒక మంచి నిష్ఠాగరిష్ఠులైన తపోశక్తి కలిగిన వ్యక్తిని మీరు ఆశ్రయించి ఉన్నట్టయితే అసలు మన జీవితం అంటే ఏంది, ఎలాంటి కార్యాలు చేయాలి, ఎలాంటి కార్యాలు చేయకూడదు, ఎలాంటి సందర్భంలో ఎలాంటి నియమాలు మనం పాటించాలో మహాత్ముని యొక్క సలహా ద్వారా మనం పాటించుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఆ అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా అందరూ ప్రతి ఒక్క కుటుంబం ఒక్కొక్క మహాత్ముని, ఒక్కొక్క గురువును తప్పనిసరి ఆశ్రయించి ఉండాలి. అలా ఉన్నట్టయితే వాళ్ళ తపోశక్తి ద్వారా వారి యొక్క జ్ఞానాన్ని మనకు ఇస్తూ మనల్ని ఉన్నతమైన స్థితిలో మన జీవితంలో ముందుకెళ్ళడానికి వాళ్ళు మనకు సహకరిస్తారు. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు పెళ్లి చేస్తున్నారు పిల్లలకు అని అంటే వాళ్ళకి ఏ పేరు పెట్టాలి, వాళ్ళ జాతకం ఏ రకంగా ఉండాలి పరిశీలించాలి. ముఖ్యంగా గమనించవలసింది ఏమిటంటే నదులకు సంబంధించిన పేర్లు ఏ స్త్రీమూర్తికి ఉండరాదు, పురుషులకు కూడా ఉండరాదు. ఇప్పుడు గంగాధర్ ఉంటాడు, గంగయ్య ఉంటాడు, ఇట్లాంటి నేమ్స్ ఉన్న వాళ్ళు వాళ్ళ జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. చాలామందిని చూస్తూ ఉంటాం. అట్లా ఉండి కూడా ఎదుగుతున్నారంటే వాళ్ళ పూర్వజన్మ సుకృతం, వాళ్ళకు ఉన్నట్టు తపోశక్తి, వాళ్ళ తల్లిదండ్రుల బలమా, వాళ్ళ గురువుల బలమా, లేదా వాళ్ళు సాధకులై ఉండడమా, ఇట్లాంటి ఉన్న వాళ్ళే అట్లాంటి నేమ్స్ ఉన్నా కూడా మంచి స్థాయిలో ఉంటారు. కాబట్టి మనం తెలిసి పొరపాటు చేయొద్దు. కాబట్టి మనం ముందస్తుగానే ఏం చేయాలనంటే తప్పనిసరిగా మనం వాళ్ళ పేర్లను మనకు అన్ని విధాలా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని మనం మహాత్ముల యొక్క ఆజ్ఞ ద్వారా వాళ్ళ ముందుకు తీసుకెళ్ళాలి. ఇలాంటి పేర్లు ఉన్నప్పుడు ఏమవుతుంది, వాళ్ళు సంసార జీవితంలో ఉన్నత స్థితిని పొందలేరు, ఆర్థికపరమైనటువంటి ఎదుగుదల పొందలేరు, వాళ్ళు ఒక మంచి అభివృద్ధులకు రాలేరు, వాళ్ళ సంతానం మంచి స్థితిలో ఉండదు. కాబట్టి ఈ నదులు స్త్రీలకు కానీ పురుషులకు కానీ నదులకు సంబంధించినటువంటి పేర్లు కానీ, వృక్షాలకు సంబంధించినటువంటి పేర్లు కానీ, మనకు నక్షత్రాలకు సంబంధించిన పేర్లు కానీ ఎట్టి పరిస్థితుల్లో స్త్రీకి ఉండదు, పురుషునికి ఉండరాదు. ఇది చాలా గమనించాలి. అవి ఏం చేయాలంటే వాళ్ళ పుట్టినట్టు సమయం ద్వారా వాళ్ళకి ఏ పేర్లు పెట్టాలి, ఏ రకంగా చేయాలి. ఇప్పుడు చాలామందికి అనుకుంటారు వివాహ సమయంలో స్త్రీకి మాత్రమే పేరు చేంజ్ చేయొచ్చు అని, పురుషుని కూడా చేంజ్ చేయొచ్చు. ఎప్పుడు ఆ పురుషుడు ఇల్లరికం అల్లునిగా వెళ్తున్నప్పుడు. కాబట్టి అది కూడా మనం పరిగణనలోకి తీసుకోవాలి. ఎవరైతే మనకు నెగిటివ్ నేమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారో, ఈ పేరుతో నేను ముందుకెళ్ళలేకపోతున్నప్పుడు మనం పురుషుని కూడా పేరు చేంజ్ చేయొచ్చు. అది కూడా అందరూ దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తే అన్ని విధాలా బాగుంటుంది. అయితే గురువుల సన్నిధిలోనే మనం తప్పనిసరిగా పెళ్లి పత్రిక పెట్టడం, వివాహాలు చేయడం అనేది ఫస్ట్ అవకాశాన్ని మీరు తీసుకోవాలి. ఎందుకంటే మహాత్ముల యొక్క సన్నిధిలో చేయడం చాలా అవసరం. తర్వాత మనం వేరే రకంగా బయట చేసిన వివాహాలు కొన్ని కార్యాల వల్ల, కొన్ని అనుమాన కారణాల వల్ల, అప్పుడు ఏం చేయాలి? పెళ్లికి ముందు తల్లి తండ్రి ఆ అబ్బాయి లేదా అమ్మాయి గురువుల యొక్క దర్శనం తీసుకొని వాళ్ళ యొక్క ఆజ్ఞ తీసుకోవాలి, వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకోవాలి. తర్వాత పెళ్లి అయిన తర్వాత కూడా మహాత్ముల యొక్క సన్నిధికి వెళ్ళాలి, చాలా ఇంపార్టెంట్ ఇది. మహాత్ముల యొక్క సన్నిధికి వెళ్ళి వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకొని రావాలి. అలా వాళ్ళ అనుగ్రహం, తొలి దర్శనం గురు దర్శనం చాలా ఇంపార్టెంట్. తల్లిదండ్రి అత్తమామ తర్వాత గురువు దగ్గర తీసుకుపోయి వాళ్ళకు దర్శనాన్ని చేపించి వాళ్ళ ఆశీస్సులను తీసుకొని తెప్పించే ప్రయత్నం చేయాలి. అలా చేస్తే వాళ్లకు ఆ నూతన వధూవరులకు ఉన్నతమైన స్థితి ఆ భగవంతుని ద్వారా, భగవంతుడు గురువు ద్వారా అందిస్తాడు. అది చాలా ఇంపార్టెంట్ విషయం. దాంతోపాటు ఎక్కువ ఎక్కువ చాలామంది ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో ప్రేమ వివాహాలు చేసుకుంటున్నారు. ప్రేమ వివాహాలు అనేటివి వందలో తొంభై తొమ్మిది శాతం ఫెయిల్ అవుతాయి. ఆ ఒక్క శాతం మాత్రం అది భగవంతుడి దయ, వాళ్ళ పూర్వజన్మ సుకృతంతో ఇది అవుతుంది. మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు బాగుండి లేదా వాళ్ళకు ఒకరు ఇద్దరు సంతానం కలిగిన తర్వాత కూడా చాలామంది విడిపోతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో యువత అందరూ కూడా క్రమశిక్షణా పద్ధతిని పాటిస్తూ పెద్దలు నిశ్చయించినటువంటి వివాహానికే ఎక్కువ ప్రాధాన్యతనిస్తే మీ జీవితంలో సుఖశాంతి సంతోషాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే సనాతన ధర్మం చెప్తుంది ప్రేమ వివాహం అనేది ఎల్లకాలం నిలవదు. అది ఒకవేళ నిలుస్తుంది అంటే భగవత్ అనుగ్రహం, అందరికీ కూడా అనుగ్రహం అనేది. ఎందుకంటే మనం పుట్టినప్పటి నుంచి పెరిగినప్పుడు లౌకికంగా పెరిగినాం, అజ్ఞానంతో పెరిగినాం, మంచి ఏంది చెడేంది మహాత్ములకు దూరంగా ఉన్నాం, జ్ఞానానికి దూరంగా ఉన్నాం, ఇట్లాంటి అంశాలు దూరంగా ఉన్నాం. కాబట్టి మనకు అసలు అందులో ఉన్నటువంటి సారాంశం తెలియదు. అదే విధంగా మనం వివాహం చేసుకుంటాం, ఇష్టం కుల కులాంతర వివాహాలు, మన కులం కాని వారిని వివాహం చేసుకోవడం, మనకంటే ఎక్కువ వయసు వాళ్ళను లేదా స్త్రీలైతే ఎక్కువ తక్కువ వయసు వాళ్ళను, పురుషులైతే అమ్మాయిలను ఎక్కువ వయసు వాళ్ళని చేసుకోవడం, ఇట్లా చాలా జరుగుతుంది. వయసులో కూడా తారతమ్యాలు తప్పనిసరిగా ఉండాలి. దాని క్రమశిక్షణ ఏంది, ఒక వివాహ పద్ధతి అనేది ఏ రకంగా పాటించాలి అనేది మహాత్ములు మనకు చెప్తారు. కాబట్టి దాన్ని అందరూ కూడా ఆశ్రయించి మహాత్ముల యొక్క సన్నిధిలోనే వివాహం జరగడం అన్నిటికంటే శుభప్రదం, శుభదాయకం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మహాత్ములను ఆశ్రయించి వివాహాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. తర్వాత ప్రతి ఇంటికి కులదేవతలు అనేటివి ఉంటాయి. ఆ కులదేవతలను వివాహ సమయంలో తప్పనిసరిగా అందరూ కొలుచుకోవాలి. చాలామంది ఏం చేస్తారు, ఏదో అడవుడిలో కులదేవతలు మర్చిపోయి వేరే రకంగా చేయడం, వాళ్ళకి నచ్చిన విధంగా చేయడం అనేది చేస్తూ ఉంటారు. వారి కులదేవత ఏమిటి, వాళ్ళ కుల ఋషి ఎవరు, వాళ్ళకు ఏ రకంగా వంశపారంపర్యం ఉన్నది, వాళ్ళందరినీ వివాహ సమయంలో వారందరినీ కూడా మనసులో తలుసుకోవాలి. తలుసుకొని వారందరికీ ఏం చేయనో ఆ పద్ధతి అనేది చేసుకున్న తర్వాతనే వివాహాన్ని చేయాలి. లేదా వివాహంలో చేయలేని పక్షంలో కనీసం మనకు వివాహం జరిగిన రెండు నెలలు మూడు నెలల లోపల మనకు అన్ని దేవతలకు మనం తప్పనిసరిగా దర్శనాలు చేయడం, ఆ దేవతలకు సంబంధించిన పూజా కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా అవసరం. ఇలాంటి అంశాలను తప్పనిసరిగా దృష్టిలో పెట్టుకుంటూ ముఖ్యంగా అమ్మాయిల పేర్లను అబ్బాయిల పేర్లు తప్పనిసరిగా పరిగణలోకి తీసుకోండి. వాళ్ళ పెళ్లికి సంబంధించినటువంటి అంశం మొదలు కాగానే మహాత్ములను ఆశ్రయించండి. వాళ్ళు ఏ పేర్లు పెడితే బాగుంటుంది, జాతకాలు కలిసినాయా లేదా, అది మహాత్ముల యొక్క సన్నిధిలో అవసరం అంటే ఒక నెల రోజులు వాళ్ళకి టైం కేటాయించండి, ఏ రోజైతే బాగుంటుంది. మళ్ళొక ముఖ్య అంశం ఏంటంటే అబ్బాయికి అమ్మాయికి మంచి గ్రహచారం బాగున్నప్పుడే పెళ్లి చేయాలి. చాలామంది వివాహం సమయంలో ఏం చేస్తారు, మాకు అప్పుడు ముహూర్తాలు మంచిగా ఉన్నప్పుడు మాకు ఆ టైం ఉండదండి, మేము యూఎస్కి వెళ్ళిపోవాలి, ఏదైనా పని చేయాలి, మాకు జాబ్ ఇదవుతుంది అని ముహూర్తాలు మంచి లేని సమయంలో, అంటే గ్రహచారం బాగాలేనటువంటి సమయంలో కూడా పెళ్లి చేస్తున్నారు. అలా చేయడం వల్ల కూడా వాళ్ళకు సంతాన వైఫల్యం అనేది ఉంటుంది, వాళ్ళ సంసార జీవితంలో వైఫల్యాలు ఉంటాయి, రకరకాల సమస్యలు వాళ్ళ జీవితంలో ఎదురవుతూ ఉంటాయి.
శాస్త్రాన్ని మనం పాటిస్తే సంపూర్ణంగా పాటించి ముందుకెళ్ళాలి. శాస్త్రం పాటించిన వారి గురించి మనం మాట్లాడవలసిన అవసరం లేదు. వాళ్ళు ఏదో రకంగా ఇప్పుడు కాకపోయినా ఏదో రకంగా తప్పనిసరి వాళ్ళు కింద పడవలసిన పరిస్థితులు తప్పనిసరి ఏర్పడతాయి. ఎందుకంటే మన వివాహం అనేది సనాతన ధర్మం ఎంతో గొప్పగా చెప్పబడి ఉన్నది. కాబట్టి దాన్ని మనం అందరూ గమనించుకుంటూ గ్రహచారం బాగున్నప్పుడు, నీకు గ్రహస్థితి బాగున్నప్పుడు అది పెద్దల ద్వారా తెలుసుకొని అన్ని విధాలు చూసుకోవాలి. వివాహ విషయంలో మనం వివాహం చేస్తున్నాం, దాంట్లో మంచి పౌరోహితుని ఎంచుకోవాలి. చాలామంది ఏం చేస్తారు, ఏదో పెళ్ళి అంటే డీజేలు పెట్టి పెద్ద పెద్ద పందిర్లు వేసి వేరే రకం చేసి దానికి లక్షలు పెద్ద పెద్ద ఎత్తున చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఒక అర్చకుని విషయానికి వచ్చేసరికి ఒక పదివేలు ఇరవై వేలు ఇవ్వాలంటే అబ్బా మీకు ఇంత ఇవ్వాలన్నా ఈ అయ్యగారు అవసరం లేదు, మనకి ఎవరు మనకు ఐదు వందలు రెండు వందలు ఇస్తే కూడా వచ్చేటటువంటి అయ్యగారును వాళ్ళతో చేపిద్దామని చూస్తున్నారు. దయచేసి అట్లాంటిది ఏది కూడా చేయొద్దు. మంచి సాధకులతో వివాహం చేపియండి, మంచి మహాత్ములతో వివాహం చేపియండి. మంచి వివాహం పైన దానికి తంతుకు సంబంధించిన తెలిసినటువంటి మహాత్ముల ద్వారా, వేదం నేర్చుకున్నటువంటి మహాత్ముల ద్వారా లేదా తపశక్తి ఉన్నటువంటి మహాత్ముల ద్వారా వారి వివాహం జరిపించే ప్రయత్నం చేయాలి. వాళ్ళకి ఎన్ని డబ్బులు ఇచ్చిన ఇప్పుడు డీజే పెడుతున్నావు, ఒక రెండు గంటలు పెట్టేదానికి యాభై వేలు ఇస్తున్నావు. వివాహం చేసేటువంటి అయ్యగారు నీ కలకాలం నిన్ను చల్లగా ఉండాలి అని దీన్ని నేను ఎంతో దీవించడానికి వస్తాడు. అట్లాంటి వాళ్ళను మనం గౌరవించాలి. వాళ్ళకు ఆనందంగా వస్త్ర ఆభరణాలు అన్నీ ఇచ్చి కూడా వాళ్ళని ఎంత సంతోషపెడితే అంత మీకు మంచిది. కాబట్టి ఆ వివాహం చేసేటువంటి సమయంలో అయ్యగారులను కానీ ఆ ఋత్వికులను కానీ మంచి గౌరవించండి. చాలామంది చూస్తున్నాం మనం పెళ్ళిలో అయ్యగారులను పిలిచి వాళ్ళని అవమానించడం, వాళ్ళ రకరకాలుగా హేళన చేయడం, అట్లా చాలా చూస్తున్నాం. అట్లాంటిది మనకు సాంప్రదాయం కాదు. అలా చేయడం వలన నీకు తాత్కాలికంగా రాక్షస ఆనందాన్ని నువ్వు పొందుతావు, కానీ వారి మనసు కనీసం ఒక వన్ సా ఒక వన్ పర్సెంట్ అన్న కొద్దిగా బాధపడితే ఆ జరిగేటటువంటి వివాహంలో ఎంతో ఇబ్బంది అనేది జరుగుతుంది. ముఖ్యంగా చూస్తున్నాం చాలామంది, కొంతమంది అయ్యగారుల దగ్గర కూడా అంటే ఎవరైతే పెళ్లి పెట్టేటటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గర చిన్న చిన్న తప్పిదాలు ఉన్నాయి. ఎందుకంటే అది మీ ద్వారానే చేస్తారు. మాకు ఇప్పుడు తొందరగా పెళ్లి కావాలంటే బలం లేకపోయినా పెళ్లి పెడుతున్నారు వాళ్ళు, డేట్ ఫై నిర్ణయం చేస్తున్నారు. మీరు ఎప్పుడు కూడా మీ నిర్ణయాన్ని వాళ్ళకి చెప్పొద్దు. మీరు ఎప్పుడు బాగుంటుందో మాకు వదిలే వాళ్ళకే వదిలేయాలి. మీరు ఎప్పుడు చేయమంటే అప్పుడు చేస్తాం, వాళ్ళకి ఎప్పుడు గ్రాచారం ఉంటే అప్పుడు మంచిగా ఉంటే అప్పుడు చేస్తామని చెప్తున్నారు. అది ఉండాలంటే వాళ్ళు కొద్దిగా జ్ఞానవంతులైనటువంటి మహాత్ముల దగ్గరికి వెళ్ళాలి. అట్లా వెళ్తేనే వాళ్ళు మనకి ఎప్పుడు తారాబలం ఉంది, ఎప్పుడు మంచిగా ఉంది, ఎప్పుడు మనకి చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని మనం చెప్తారు. కాబట్టి అందరూ కూడా ఈ అంశాలను గుర్తించుకొని మీ మీ పిల్లలకు మీ మీ అనుగ్రహాన్ని ప్రసాదిస్తూ మహాత్ముల ద్వారా మంచి ముందుకెళ్ళి వాళ్ళ వివాహ విషయంలో మంచి జ్ఞానాన్ని వాళ్ళకి ఇచ్చి, ఎందుకంటే తెలిసి తెలియక వాళ్ళు మనకు జన్మిస్తారు, కానీ వివాహం అనేది మనం తెలిసి చేస్తాం కాబట్టి దాన్ని ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటే అంత మంచిది. కాబట్టి ఈ పైన చెప్పినటువంటి ఈ జాగ్రత్తలను కూడా తీసుకొని మీ మీ జీవితంలో మీ పిల్లలకు ఉన్నతమైన స్థితిని కలిగించే విధంగా ఈ ప్రయత్నం చేసుకుంటూ మీ అందరికీ శుభం జరగాలి. ఆ భగవంతుని అనుగ్రహంతో ఈ విషయం ద్వారా అందరికీ కూడా మంచి జరగాలి. కలిగే వాళ్ళ కలిగేటటువంటి వివాహం కానీ ఆ వివాహం ద్వారా వచ్చే సంతానం కానీ లోక కళ్యాణ కారకం కావాలి. వాళ్ళ ద్వారా ఈ సమాజం అంతా కూడా సాధన వైపు వెళ్ళాలి. మంచి అందరూ కూడా భగవత్ నామస్మరణ చేసుకుంటూ నిత్యము తల్లిదండ్రులను పెద్దలను గౌరవించుకుంటూ ఉన్నతమైన కుటుంబంగా భారతదేశం ప్రపంచానికి ఒక తల్లిగా ఒక గురువుగా వెళ్ళాలనే సంకల్పం చేసుకుంటూ అందరూ కూడా అందరూ కూడా బాగుండాలని భగవంతుని ప్రార్థన చేసుకుంటూ ఈ అంశాన్ని అందరూ మరొకసారి కూడా దీన్ని నిర్ణయం తీసుకొని దీని యొక్క అంశాన్ని గుర్తించి అందరూ కూడా దీన్ని గమనించవలసిందిగా మేము వాళ్ళకందరూ కూడా ఈ అంశాలను చెప్పి వాళ్ళు చేసేటటువంటి పొరపాట్లను సరిదిద్ది వాళ్ళ జీవితంలో మంచి మార్గాన్ని చూపెట్టవలసిందిగా కోరుకుంటూ అందరూ కూడా శుభం. జై గురుదత్త. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.